ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని చూసి అందరూ భయపడుతూ ప్రెస్ మీట్లు పెట్టకుండా ఉంటుంటే కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేకే మాస్ కౌంటర్ ఇచ్చిన వైసీపీ నేత జక్కంపూడి రాజా తీరు హాట్ టాపిక్ గా మారింది. ఇలాంటి నాయకులే వైసీపీకి కావాలని, ఇలా బహిరంగంగా తొడగొట్టే వారి కోసం జగన్ గుర్తింపునివ్వాలని అంటున్నారు. రాబోయే ఎన్నికల్లో గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే పార్టీ కోసం, కార్యకర్తల కోసం కష్టపడతారో అటువంటి గట్సున్న నాయకులకు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తే బాగుంటుందని డిమాండ్ చేస్తున్నారు. తాజాగా tdp ఎమ్మెల్యేగా ఉన్న బత్తుల బలరామకృష్ణకు మాస్ వార్నింగ్ ఇచ్చారు జక్కంపూడి రాజా. ఒక్క నాలుగైదు నెలలు గడువునివ్వు, నిద్రలేని రాత్రులు చూపిస్తానంటూ తొడగొట్టారు. నిద్ర మాత్రలతో రెడీగా ఉండు అంటూ సవాల్ చేశారు. అధికార మదం బుర్రకెక్కిందనుకుంటా, నీకు సినిమా క్లాపు మొత్తం కలిపి చూపిస్తానంటూ జక్కంపూడి రాజా సవాల్ చేసిన ఈ వీడియో వైరల్ అవుతోంది. మీరు చూసి కామెంట్ చేయండి.
మొన్న రాజకీయాల్లోకి వచ్చినాడు బాల్బచ్చాగాడు నా ముందు. రాజకీయాల్లో నీకు బహుశా వయసు లేకపోతే ఒళ్ళో ఇంత భారీగా ఉంటే ఉండుండొచ్చు, రాజకీయాల్లో నా ముందు బాలబచ్చాడు. నువ్వు కార్మికుల గురించి మాట్లాడితే ఎవడో ఇక్కడ చెవుల్లో పూలు పెట్టుకుని నమ్ము నమ్మడానికి ఎవడు లేడు. కార్మికుల సమస్యల గురించి మాట్లాడడానికి నువ్వు అనర్హుడు అనర్హుడు అసలు నీకు అర్హత లేదు అసలు. నీ మీద లేబర్ కోర్టులో ఉన్న కేసులు చూపిస్తే చీయని తూయని ముఖం మీద ఉమ్మేస్తారు కార్మికులు. నీలాంటి కూడా మాట్లాడేది. వేళ ఫైనల్గా నీకు ఒకటే చెప్తా ఉన్నా, నీలాంటి థర్డ్ గ్రేడ్ ఫెలోకి నువ్వు మాట్లాడేదానికి సమాధానం చెప్పాల్సిన పని నాకు లేదు.